Gujarat number 1 engineering university Sankalchand Patel university.
నీటి కుంటలో ఈత కోసమని సరదాగా వెళ్ళినటువంటి ఆరుగురు విద్యార్థులు ఆ నీటిలోనే ఈత రాకపోవడంతో మునిగిపోయారు. ప్రాణాలు కోల్పోయినటువంటి తీవ్ర దుర్ఘటన కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిరి గ్రామంలో ఈ దుర్ఘటన అయితే జరిగింది. స్కూల్ పక్కనే ఉన్నటువంటి ఒక నీటి కుంటలోనికి ఈ విద్యార్థులు ఆరుగురు కూడా అక్కడ సరదాగా ఈత కొడదామని చెప్పి వెళ్ళారు. కానీ వీరి ఆరుగురులో ఎవరికీ కూడా ఈత రాదు. దాంతో అక్కడ ఊబిలాగా ఉండటం వల్ల ఆ నీటి కుంటలోనే మొత్తం ఆరుగురు కూడా మునిగిపోయి ప్రాణాలు విడిచినటువంటి దుర్ఘటన అని చెప్పాలి. సో ఇక్కడ ఈ ఆరుగురు విద్యార్థులు 5వ తరగతి చదువుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఇమీడియట్గా స్థానికులు మొత్తం గ్రామం గ్రామం అంతా అక్కడికి చేరుకుంది. గజ ఈతగాళ్ళు ఆ నీటి కుంటలోనికి దిగి ఆ చిన్నారుల మృతదేహాలను అయితే బయటకు తీశారు. చాలా బాధాకరమైన దుర్ఘటన. ఆ బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు రోధిస్తున్నటువంటి తీరు వర్ణనాతీతం. ఓదార్చటం మాత్రం ఎవరి తరం కావటం లేదు. ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలు మరి కాసేపట్లో ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు ఆకలి మీద వస్తారు కాబట్టి వాళ్ళు ఆకలి తీర్చాలి అని ఇంట్లో అన్ని ప్రిపేర్ చేసినటువంటి ఆ తల్లిదండ్రులు ఇక తమ బిడ్డలు రారు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారని తెలుసుకుని ఆ నీటి కుంట దగ్గర వాళ్ళు రోధిస్తున్నటువంటి తీరు మాత్రం తీవ్ర విషాదాన్ని నింపింది. ఆ ప్రాంతం శోకసంద్రంలోనికి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు స్కూల్ నుంచి ఇంటికి వెళ్లాల్సినటువంటి చిన్నారులు నీటి కుంటకు అక్కడ దానికి అట్రాక్ట్ అయ్యారు. ఎందుకంటే నీళ్లు చూసేటప్పటికి జనరల్గానే పిల్లలకి చాలా సరదా. ఒకవేళ ఈత రాకపోయినా ఆ వాటర్ని చూస్తూ ఆనందించాలి అనుకునే వాళ్ళు కూడా చాలా మంది పిల్లలు ఉంటారు. పిల్లలేంటి, పెద్దవాళ్ళకు కూడా జనరల్గా వాటర్ అంటే చాలా చాలా సరదా, ఇష్టంగా ఉంటుంది. సో ఈత రాని వాళ్ళు కూడా ఏదో ప్రయత్నం చేద్దాం, కాసేపు సరదాగా నీటిలో మునుగుదాం, ఈత కొడదాం అని ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ ఆరుగురు చిన్నారులో ఎవరికి ఆ ఇంట్రెస్ట్ కలిగిందో తెలియదు, కానీ ఆరుగురు అనుకునే ఆ నీటి కుంటలో ఈత కొడదాంరా సరదాగా అనుకుని స్కూల్ బ్యాగ్లు ఒక పక్కన పెట్టేసి ఈ ఆరుగురు పిల్లలు కూడా ఆ నీటి కుంటలోనికి దిగడం జరిగింది. సో నీటి కుంటలో ఆ వాటర్ పరిస్థితి కూడా చూస్తే గత కొన్ని రోజులుగా ఈ సైక్లోన్ వార్నింగ్స్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. వరద ఉధృతి ప్రవాహానికి ఇప్పటికే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మనుషులు పిట్టల్లాగా ఆ వాటర్లో కొట్టుకుపోయారు. పడవల్లాగా ఇల్లు కూడా నేలమట్టమై కూలిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సో ఎలాంటి పేక మేడలాగా కూలిపోయినటువంటి భారీ వర్షాలు నమోదైన పరిస్థితిలోనే అనేక ప్రాంతాల్లో వాటర్ ఎక్కడైతే స్టోరేజ్గా ఉంటుందో అక్కడ ఆ నీటి వాటర్ లెవెల్స్ మరి కాస్త పెరిగే ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే అక్కడ వాళ్ళు చూడటానికి చిన్నగా కనిపిస్తుంది అనుకున్నారు, కానీ ఈ భారీ వర్షాల నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రాంతం కూడా లూజ్ సాయిల్ అయిపోవటం, కూరుకుపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఆ ఊబిని వాళ్ళు గ్రహించలేకపోయారు. ఏదో ఇక్కడ ఒక ఫౌంటైన్లా కనబడుతుంది, సరదాగా ఈత కొట్టి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ నీటి ప్రవాహం ఏదైతే ఉందో దాంట్లో ఈ వీళ్ళు చిక్కుకుపోతారు, మా ప్రాణాలు ఇక్కడ పోతాయి అని మాత్రం గ్రహించలేకపోయారు. సరదాగా వెళ్ళి ప్రమాదం బారిన పడి ఆ నీటిలోనే మొత్తం ఆరుగురు చిన్నారులు ప్రాణాలు విడిచినటువంటి దుర్ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. ఒక్కసారిగా ఈ ఘటనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్ర విషాదం నెలకొన్న పరిస్థితి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో మనం వేసవి సెలవుల నుంచి మొదలు పెడితే గనక అనేక చోట్ల నీటి ప్రమాదాల్లో పిల్లలు, పెద్దలు చాలామంది కేవలం ఈత సరదా కోసం వెళ్ళి అక్కడ బోరుబావిల్లో దిగటం, లేకపోతే అక్కడ చెరువులు ఏమైనా ఉంటే గనక చెరువుల్లో ఈత కొట్టాలని, లేకపోతే చేపలు పట్టాలని ప్రయత్నం చేయటం, కాలు జారి అందులో పడిపోవటం, బీచ్ ప్రాంతాల్లోనైతే సరదాగా స్నానం చేయటానికి వెళ్ళి అలల ఉధృతికి వాళ్ళు చిక్కుకొని లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటివి చాలా చాలా దుర్ఘటనలు, చాలా బాధాకరమైన ఘటన. కళ్ళెదుటే మనుషులు అలా కొట్టుకుపోతున్న నీటిలో ఎవరు కాపాడే సాహసం చేయలేరు. ఎందుకంటే ఆ పరిస్థితిని ఎవరు అంచనా వేయలేం కాబట్టి. సో రీసెంట్గా మన వైజాగ్లో కూడా ఒక మహిళ, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఒక ఫ్యామిలీ, ఆమెకి 45 ఏళ్ల ఆమెకి వసుంధర అనే మహిళకి చాలా ఇష్టం అంట బీచ్ అంటే. అయ్యో మనం ఎలాగా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఎలా మళ్ళీ బీచ్కి రాగలుగుతామా, వైజాగ్ బీచ్కి ఒకసారి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోదామని చెప్పి ఫ్యామిలీని కూడా ఆమె స్ట్రెస్ ఇచ్చి మరి తీసుకెళ్లారు. అయితే ఆమె సరదాగా స్నానం చేస్తూ ఉంటే మునిగిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఆమె ప్రాణాలు పోగొట్టుకుంది. ఆమెను కాపాడడానికి వెళ్ళినటువంటి మరొక యువకుడు కూడా ఇప్పటికీ ఆయన ఆచూకీ కనపడకుండా పోయింది. ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే వాటర్ దగ్గర జరుగుతున్న ప్రమాదాలు, నీటి ప్రవాహంలో జరుగుతున్న ప్రమాదాలు మనం ఎవరం ఊహించలేం, ఎవరం అంచనా వేయలేం. అది మనకి చూడటానికి వాటర్ లెవెల్ చాలా సాఫ్ట్గా పైకే కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆ లోతులో మనం చిక్కుకుంటే మాత్రం బయటపడటం చాలా కష్టం. అదొక నరకమనే చెప్పాలి. కాపాడండి అంటూ వారు ఎంత కేకలు పెట్టినా కూడా ఎవరు కూడా అక్కడ అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా గజ ఈతగాళ్ళు అయితే గనుక వాళ్ళు ట్రైన్డ్ కాబట్టి వాళ్ళు వెళ్ళి రక్షించగలుగుతారు, కానీ మరొకరు వెళ్ళి సాయం చేసి వాళ్ళని కాపాడే పరిస్థితులు కూడా ఉండవు. ఇన్ని దుర్ఘటనలు జరుగుతున్నా కూడా ఎందుకు అసలు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎందుకు ఒక భయం పుట్టడం లేదు, అర్థం కావటం లేదు. ఇక్కడ కూడా ఈ పిల్లలు ఒక్కడికి కూడా ఈత రాదు, కానీ ఈత కొడదామని చెప్పి వాళ్ళ సరదా చూడండి. ఆ సరదా ఈరోజు వాళ్ళ ప్రాణాలు, ఆరుగురు ప్రాణాలను తీసేసింది. ఆరు కుటుంబాలు తీవ్ర విషాదాన్ని నింపింది. ఒక్కసారిగా గ్రామం అంతా కూడా ఉలిక్కిపాటుకు గురైందని చెప్పాలి. కర్నూలు జిల్లాలోని తీవ్ర విషాదకరమైన ఘటనగా దీన్ని చెప్పాలి. ఆస్పరి మండలం చిగిరి గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే చోట ఆరుగురు చిన్నారుల మృతదేహాలు గజ ఈతగాళ్ళు ఒక్కొక్కటిగా బయటకు తీస్తుంటే ఆ బాధ వర్ణనాతీతం. ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి పిల్లలకి ఉంది. అలాగే పిల్లల్ని జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు చెప్పినా ఇలాంటి వాటర్ ఫాల్స్ కానీ లేకపోతే ఈ నీటి కొలనులు ఉన్న చోట కానీ నీటి కుంటలు ఉన్న చోట వాళ్ళని కంట్రోల్ చేయటం ఎవరి తరం కాదు. పెద్దవాళ్ళు ఉంటే ఎవరైనా వారించి అరే బాబు అది ప్రమాదం రా అని చెప్తారు. కానీ ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవటం, ఈ ఆరుగురు పిల్లలు స్కూల్ నుంచి వస్తూ, చూడండి వీళ్ళు స్కూల్ యూనిఫామ్లోనే ఉన్నారు. స్కూల్ నుంచి వస్తూ ఆ వాటర్కి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి ఆ సరదా కొలిది ఈత కొడదామని వెళ్ళారు. కానీ వాళ్ళ ప్రాణాలు అందులోని ఆరుగురు చిన్నారుల ప్రాణాలు ఆ నీటిలోనే కలిసిపోయిన దుర్ఘటన అని చెప్పాలి. సో ఇలాంటివి ఘటనలు మాత్రం మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే అటు అధికారులు కూడా ఇలాంటి చోట హెచ్చరిక బోర్డులు పెట్టాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. మరొక వైపు పిల్లల బాధ్యత తల్లిదండ్రులదే. ఎందుకంటే పిల్లలకి ఏది ప్రమాదమో, ఏది మంచి, ఏది చెడు వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. బట్ ఇక్కడ 5th class వీళ్ళు చదువుతున్నారు అంటే 5వ తరగతి అంటే మినిమం నాలెడ్జ్ ఉంటుంది. అందులోకి వెళ్తే ప్రమాదం అని కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ వయసు వాళ్ళకు ఉంది కాబట్టి. ఇప్పటికే సెల్ ఫోన్స్లో కూడా చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఇలాంటి నీటి ప్రవాహాల్లో కొట్టుకుపోతున్న వారు, అలాగనే బీచ్ ప్రమాదాలకి గురై లోపలికి వెళ్ళి ఇప్పటికీ కూడా వాళ్ళు కొంతమంది అయితే ఆచూకీ లేనటువంటి పరిస్థితులు. మరి ఇన్ని చూస్తున్నా కూడా ఎందుకు దాని నుంచి నాలెడ్జ్ తీసుకోలేకపోతున్నారో, ఆ ప్రమాదాల్ని గ్రహించలేకపోతున్నారో తెలియదు. కానీ మరి ఈ ఘటన మాత్రం కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది.
For more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.